ఒక మంచి ప్లేస్కి వచ్చాము. అదేంటంటే మెల్బర్న్లో ఇప్పటివరకు మేము చూడలేదు. సో అదేంటంటే మన స్కై డెక్ అంటే eighty nine floors building. So let's have a check. Skydeck eighty nine అని ఉంది కదా. So let's check this. అయితే చాలా బాగుంటుందంట, చూద్దాం. ఇక్కడ ఇలాంటి విఆర్ ప్లాంక్ కూర్చునేది, మూవీ థియేటర్ ఇదంతా ఉంటుందంట స్కై డెక్లో. So let's have so let's have a check. So this is the movie V R plank theatre. So ఇది మేము ఫస్ట్ పైన చూసి ఇక్కడికి వస్తాం, because ఎందుకంటే పైన సన్సెట్టింగ్ వ్యూ అయిపోతుంది. Let's go. This is V R. So ఇది మేము తీసుకున్నాము. We will come back here. Let's go into this.
Keys mean nothing in Melbourne. They can't do anything with the car, so.
Just ఇక్కడ చూడు, seven eight eleven twelve
Now we are at left
eighteen nineteen twenty twenty four
eighty-eight. So we are going left and left. There's the numbers we have to wait until we get eighty-eight. Mm, let's wait, let's wait, let's wait, let's wait.
sixty nine seventy seventy
seventy, seventy. Oh my god, oh my god, oh my god, oh my god. How much is going?
eighty four eighty six eighty seven eighty eight.
ninety-eight. Yay.
Oh, let's go.
It's a building actually just beside it. Edge experience. And here we have a very beautiful view. Almost పడిపోతున్నట్టే ఉంది. Sun setting view అనమాట. It's the water. ఇక్కడ వాళ్ళు బోట్లో కయాకింగ్ చేస్తున్నారు. Wow, this is the so ఇది వచ్చేసి విఆర్ ప్లాంక్. ఇక్కడ మనకి వర్చువల్లో వెళ్తున్నట్టు ఉంటుంది. సో ఇది మేము తీసుకున్నాము. సో ఇది కూడా విఆర్ ప్లాంక్ ట్రై చేస్తాం. సో ఇవి మధ్యలో పెట్టారు. It's really so beautiful. It's almost an edge.
Wow, beautiful sunset. Wow. And here we do have this uh, binoculars to view it. So మనం ఏదైనా ఒక పర్టికులర్ చూద్దాం అనుకుంటే ఇక్కడ చూడొచ్చు. ఒక నేమ్ ఉంది చూడండి, ఆ బట్ ఆ నేమ్ ఇప్పుడు ఎక్కడో ఉంటుంది ఇక్కడ అబ్జర్వ్ చేస్తే. సో ఇందాక నేను చూసిన నేమ్ ఇది నా మొబైల్లో. సో ఇది బైనాక్యులర్స్ కూడా ఎంతో రేట్లో జూమ్ చేస్తే ఇప్పుడు చూడండి ఆల్మోస్ట్ ఆ దాన్ని ఇక్కడ చూడొచ్చు అనమాట. వావ్, సన్ సెట్టింగ్ వ్యూ అయితే అద్దరిపోయింది, చాలా బాగుంది. ఇక్కడ ఐస్ క్రీమ్స్ తింటున్నారు. It's not good, cute, so
This is
yummy. Ice cream ఒక డిఫరెంట్ టేస్ట్లో ఉంది, బాగుంది. ఇప్పుడు kitty చూడాలి.
this is rainbow.
This is rainbow. Okay, super Kitty. So ఇక్కడ మనకి ఫెసిలిటీస్ ఏమున్నాయో చూపిస్తాను. ఐస్ క్రీమ్స్ అయితే తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి, four dollars something like that. And apart from that we have some merchandise, anything that you wanted to buy, some items, pens, all those things we have. ఇలా సన్సెట్ వ్యూ ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఆస్ట్రే హైయెస్ట్ బిల్డింగ్ నుంచి మనం ఏమైనా పంపాలనుకుంటే ఒక పోస్ట్ కార్డు త్రీ డాలర్స్ అంట. And we have some items here. So చాలామంది మ్యాగ్నెట్స్ తీసుకుంటారు కదా, fridge magnets. You can take this magnets. And ఇంకా ఏమున్నాయో చూద్దాం పదండి. Separate edge if you have then you can go here. So ఇది ఆల్మోస్ట్ ఎడ్జ్ అనమాట. సో ఆ ఎడ్జ్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉంటుందో, బట్ ఇక్కడ కూడా మనకి మిర్రర్సే ఉంది same, but they have some ticket go. అయితే ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. అండ్ ఇంకొకటి ఇక్కడ ఒక చిన్న కార్నర్ అయితే ఉంది, ఇది కూడా ఆల్మోస్ట్ ఎడ్జే. ఆ ఎడ్జ్ ఎక్స్పీరియన్స్ అనేది ఇది యాక్చువల్లీ మేము టికెట్ తీసుకున్నాము, సో that మళ్ళీ ఇంకోసారి రావాల్సిన అవసరం ఉండదు అని చెప్పేసి. So let's have a check. Wow, this one is something very different, ఎందుకంటే ఇక్కడ మిర్రర్ లేదు, ఇందాక నేను చెప్పాను కదా. So we don't have any mirror లేదు, ఇది జస్ట్ ఎడ్జ్ అనమాట. సో ఇక్కడ నుంచి మనకి డైరెక్ట్ బయటకి హ్యాండ్ కనబడుతుంది కదా. సో ఇది దీన్ని ఎడ్జ్ ఎక్స్పీరియన్స్ అంటారు. సో ఎందుకంటే just it's railing, just railing. So ఇక్కడ నుంచి మనం అబ్జర్వ్ చేస్తే కనుక అబ్బో వామ్మో, So ఇంకా మామూలుగా లేదు, డైరెక్ట్ వ్యూ అనమాట ఇక్కడ నుంచి మనం సిటీ మొత్తం. కాకపోతే చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. అంటే లైక్ అందుకే అక్కడ ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఏమున్నా ఇక్కడికి వెళ్ళొద్దని పెట్టారనమాట. Because ఎందుకంటే ఒక్కోసారి తట్టుకోలేరు కదా కొంతమంది, ఎక్కువ గాలి రావడం వల్ల. బట్ సన్సెట్ వ్యూ కాబట్టి చాలా బాగుంది. సో అది కూడా బాగుంది ఫ్రెండ్స్, ఫుల్ గాలి అయితే వస్తుంది మనకి. Very windy. So guys super exciting అనిపించింది. సో అండ్ ఇంకొకటి విఆర్ ప్లాంక్ అది ఉంది, ఆ పర్టికులర్ ఈ ఎండ్ ఆఫ్ the వీడియోలో కవర్ చేస్తాను అది. సో చాలా బాగుంది వ్యూ అయితే. So we'll also enjoy, you also enjoy, and please stay tune end వరకు చూడండి. చాలా వ్యూ అయితే అసలు మామూలుగా లేదు. సో స్టే ట్యూన్, ఇంకా మంచి విఆర్ ప్లాంక్ ఒక వీడియో కూడా ఎండ్ వరకు వస్తూ ఉంటుంది. Okay
Just tell her not to, not, not to,
అది తీయొద్దు బేటా, ఈడ పట్టుకో.
and just stay with her for now.
ఇక్కడ అది కూడా చూడు. పోతుందా? మంచిగా ఉందా? బాగుందా? బాగా పోతుందా? Good, keep going, keep going.
You can look around as well.
Kitty, అటు ఇటు చూడు, కిందికి చూడు, పైకి చూడు, పైకి చూడు.
Kitty,
Left, left, see left, look left, look right, straight, look straight, straight beta. What's the duration, like how long?
No, just two minutes. It's easy, quick. The one downstairs is for eleven minutes.
yeah
Have you guys done the one downstairs yet?
good.
Like, people going in like this, so just go into one, and then you go.
How are you feeling?
No, I'm feeling the.
For the kids it would be mild, right? You would set some levels, is it? For kids? It's the same for everyone.
Same. Same for everyone, yeah.
Oh, nice to know. Easy?
Enjoy, guys.
Yeah, thank you. How was it? Experience ఎట్లుండే? మంచిగా ఉండేనా?
So it was so, so, so disease.
<laughs>
Like, and I'm so scared because when I'm walking, like I, I feel like gaps.
Scared? Oh.
<laughs> I, I thought I will fall.
Ah, that's okay.
So I went down there And me,
కొత్త లోకంలోకి వెళ్ళినట్టు ఉంటుంది. సో అట్లా ఉంటుంది అనమాట V R plank.
you know, I was shivering, shivering.
ఆ shivering, okay, nice nice. So అట్లా షివర్ అవుతూ ఉండే అంట, బాగుండే అంట ఎక్స్పీరియన్స్. That's it.
There, right?
ఇది పైన నుంచి నైట్ వ్యూ. సో యాక్చువల్లీ మేము టూ అవర్స్ ఉండొచ్చు అని చెప్పేసి టూ అవర్స్ ఉన్నాం. So it's very beautiful night view. Night view అయితే ఇంకా అల్లా అద్దరిపోయేటట్టే ఉంది. విఆర్ ప్లాంక్ ఇందాక ఎక్స్పీరియన్స్ చేశారు మా పిల్లలు, చాలా బాగుండే. And this is the view.
Do you wanna go?
Akala ko ano siya, telescope, kaleidoscope pala.
Yeah.
I thought they would have had like a real, like a massive
Buildings అన్ని లైట్ లైట్గా ఉన్నాయి. సో పెద్దవాళ్ళు ఇది కూడా తీసుకున్నారు. And this is amazing. So ఇక్కడ యాక్చువల్లీ ఒకటి క్లౌడ్ మనము
Paper roll.
When we take ఏమంటారు కాక్టైల్ ఏమైనా తీసుకుంటే వాళ్ళు మనకి టికెట్తో పాటు ఇంక్లూడ్ చేస్తారు. బట్ అదర్వైజ్ ఇక్కడ మామూలుగా వచ్చి తీసుకోవాలంటే some thirty or forty dollars extra. But ఆ టికెట్లో ఇంక్లూడ్ చేస్తే మాత్రం తక్కువ ఉంది price. So because we already took with టికెట్లోనే తీసుకున్నాం కాబట్టి. సో ఇక్కడైతే మిగతా వేరే ఉన్నాయి. అండ్ యాక్చువల్లీ ఇక్కడ మనకి డిఫరెంట్ బేవరేజెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఉన్నాయన్నమాట. కూల్ డ్రింక్స్ అన్నీ కూడా ఉన్నాయి. బట్ కొంచెం కాస్ట్లీ ఉంటాయి. టికెట్తో పాటు తీసుకుంటే తక్కువ అనమాట.
ఇది మార్టిని, ఇది espresso.
Straight Some espresso drink అంట.
Espresso and martini.
So this one is the one. This is about the V R. So let's have a check. They, they will show you theater. You don't worry. Yeah, thank you. <laughs> So excited.
Right, so just over the eyes, you should see a logo in front of you.
Yeah. Yeah.
Perfect.
Yeah, that's right.
And how is it looking? Looking clear?
Yeah. Yeah, it's clear.
Amazing. If there are any issues with the screen or the sound throughout the film, just don't hesitate to let us know.
Mm-hmm.
Give us a shout and a wave, we will come help you. Just gonna pop the headphones on.
Sure.
We'll get you started.
Oh, yeah. It's little bit blur.
All right, so move forward for me, please. Try to hold the V R headset.
This is kind of a movie అనుకుంటా, ఒకటి ఏదో చూపిస్తున్నారు, but I can show you guys.
If there's any problem during the movie, please raise your hands, okay?
I don't know.
How about that?
Wow, కొత్త వరల్డ్లోకి వెళ్ళినట్టుంది యాక్చువల్లీ.
Lean back. Get this.
Super. అంటే మొత్తం బిల్డింగ్ వ్యూ చూపిస్తున్నారు. వావ్, ఇది కుర్చీ కూడా జరుగుతుంది యాక్చువల్లీ, మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడికో రొటేట్ అవుతుంది. Wow, amazing view, theatre view అనమాట ఇది మొత్తం. మీరు అబ్జర్వ్ చేస్తే ఇది రొటేట్ అవుతుంది చూడండి. So beautiful. కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి మధ్య మధ్యలో, బట్ that's fine. Rotate అవుతుంది. జూ
Sit up
ఏదో స్ట్రీట్కి వచ్చాను ఇప్పుడే, షాప్లోకి వచ్చినట్టు ఉంది.
I can I can take the team now and I'll be back.
కింద పడితే ఏమన్నా అవుట్ అవుతుందేమో అన్నట్టుంది, భయం భయంగా ఉంది.
Oh, you The movie over there.
I'm I'm gonna.
Coffee చేస్తున్నాడు ఒక అతను ఎవరో.
You can you can you can do it now. And then because um Jacqueline also needs to count
Then I'll be with them.
ఇదంతా స్ట్రీట్ స్ట్రీట్ వ్యూ చూపిస్తారు.
But um, it's gonna be four minutes before nine thirty. Don't forget to make this one. So I'll just be with them.
Graffiti ఉంది ఇక్కడ.
I'll okay. What I'll do is I'll count the count I'll put it away. I'll grab my
Flinders Street.
Grab your keys, come back in here, and then help
Or get them out and then go to the
Uh, do they live upstairs?
Oh nice.
Um, they must have.
Yeah, I think so.
The Palace Theatre, Luna.
Yeah, because
Twelve Apostles తీసుకొచ్చారు.
Triangle.
Wow,
Oh.
చాలా బాగుంది ట్వెల్వ్ అపోస్టల్స్ అయితే.
Hi.
మా ఆయన ఏడి? ఓ ఇక్కడికి వెళ్ళిపోయాడు మా ఆయన. ఓ ఇంకెక్కడికి వచ్చాం. ఓ ఎర్ర వ్యాలీ అనుకుంటా ఇది, వైనరీ. ఇప్పుడే వైనరీకి వచ్చాం. ఓ అక్కడ చూడండి, Zoo తిప్పేశారు మా ఆయన.
I am.
విషయం జరుగుతుంది. కిట్టి ఎక్కడో ఉంది, నాకు కనబడట్లేదు.
Empty? Yay! I'm swimming in the water. <laughs>
ఓ
Yay! So nice. Twelve faster!
ఈ స్టేడియంకి వచ్చాం ఇప్పుడు.
Mommy, twelve faster.
ఇదేదో చైనీస్ ఈవెంట్ అనుకుంటా, ఈవెంట్కి వచ్చాం.
Yeah, flying. Wait, I can see my eye.
ఇది dragon Something ఏదో ఉంది. సిటీ, మళ్ళీ సిటీకి వచ్చాం. జూమ్ అవుట్ చేస్తున్నా చూద్దామని,
Where I'm really at.
మళ్ళీ వెళ్ళిపోతున్నా. Street view
I'm flying. Go.
ఇప్పుడు చైనీస్ అనమాట. నెక్స్ట్ పెంగ్విన్స్. ఇప్పుడు పెంగ్విన్స్ వచ్చాయి. Penguins penguins.
And the one is talking. I'm slow.
ఓ బుజ్జి బుజ్జి పెంగ్విన్స్ పెట్టారు. చాలా బాగుంది వ్యూ అయితే, చాలా బాగుంది, సూపర్గా ఉంది. విఆర్ థియేటర్ అని ఉంటుంది, కంపల్సరీ చూడండి. మ్యాక్సిమం అంటే మంచి ఎంజాయ్ చేస్తారు వ్యూ అంతా. ఈ ఫైర్ వర్క్స్తో ఎండ్ చేస్తారు అనుకుంటా. చాలా బాగుంది, సూపర్గా ఉంది, సూపర్ ఉంది, బాగుంది. ఇప్పుడు ఫైర్ వర్క్స్ ఇచ్చారండి. జూ that's it అనుకుంటా, చాలా బాగుంది.
Help you take.
Yeah,
Oh, good. Please don't forget to grab your uh, stuffs on the shelves and you're good to go.
Yeah sure sure.
Some robot. If you want
అయిపోలే అభిషా, అయిపోలే ఇంకా.
<laughs>
space I said wow.
Kitty,
పడుకో పడుకో.
Just be careful with the chairs, guys. They're still moving around. And they're about to finish too.
yeah
Let me help you take that off. How was that?
Kitty,
Good? All right, you're good to go, love.
how is it Avisha?
Yeah.
<laughs>
<laughs>
Just be careful with the chair. It's moving around.
Yeah yeah.
All right, thank you.
Oh Kitty, <laughs> how is it?
How was it?
Nice.
చూడు అక్కడ పో.
Oh good.
All right, guys, you're now free to get your
I'm flying. నేను
Guys, it is so
Have a good night, guys.
చేస్తున్నా.
nice.
చూడు.
Thank you. So we are just going back.
okay.
तपाईँले मम्मीलाई अठासी तल एकैचोटि बेसी।
अब गइसक्यो तल, म पनि छोड्दिनँ।
अठासी
अठासी वर्ष।
त्रिहत्तर
यस्तो कान बन्द हुने
त्यत्रो सय तलबाट के दुई सय मानेको
कसरी बनाएर यत्रो बिल्डिङ
त्रिपल जस्तै हो क्या।
त्यही भन।
Do not the zoo. It's a good Kitty.